నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరాన్ ఇజ్రాయిల్ యుద్ధం నేపథ్యంలో కువైట్ దేశం తన యొక్క మానవత్వాన్ని చాటుకుంది. శత్రు దేశమైన ఇరాకీ ప్రజలకు సహాయం చేస్తూ ఉంది. అలాగే ఈ యొక్క యుద్ధం నేపథ్యంలో ఇరాక్ మనం చూసుకుంటే తన యొక్క ఎయిర్ స్పేస్ను మూసివేయడం జరిగింది. విమాన రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో సౌదీ అరేబియాలో హజ్ యాత్రకు వెళ్ళిన ఎవరైతే యాత్రికులు ఉన్నారో వాళ్ళు తమ యొక్క దేశానికి వెళ్ళాలంటే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళితే ఇరాన్ ఇజ్రాయిల్ వివాదం నేపథ్యంలో ఇరాక్ వైమానిక ప్రాంతం మూసివేయబడిన తర్వాత సౌదీ అరేబియాలో చిక్కుకున్న ఇరాకీ హజ్ యాత్రికులను మరియు ప్రయాణికులకు సహాయం అందించాలని చెప్పి కువైట్ దేశం నిర్ణయించింది. కువైట్ ఉన్నత రాజకీయ నాయకత్వం ప్రత్యక్ష సూచనల ప్రకారం ఈ చర్య తీసుకున్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. సౌదీ అరేబియాలో చిక్కుకున్న ప్రయాణికులు కువైట్ విమానాశ్రయం ద్వారా ప్రవేశించి భూమి ద్వారా ఇరాక్కు తరలించడానికి సౌకర్యాలు సిద్ధం చేస్తూ ఉన్నట్లు మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సౌదీ అరేబియా నుంచి కువైట్ ఎయిర్పోర్టుకు చేరుకొని కువైట్ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గాన హజ్ యాత్రికులను ఇరాక్కు తరలిస్తూ ఉన్నట్లు కువైట్ అధికారులు తెలియజేశారు. అత్యవసర పరిస్థితుల్లో సహాయం అందించడానికి మరియు సోదరుల బాధలను తగ్గించడానికి కువైట్ నిర్వహిస్తూ ఉన్న మానవతా కార్యకలాపాలలో ఇది భాగమని చెప్పేసి మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. కువైట్ ఇరాక్ సరిహద్దుల్లోని ల్యాండ్ పోర్టుల ద్వారా యాత్రికులను వీలైనంత త్వరగా తిరిగి వాళ్ళ యొక్క దేశానికి పంపిస్తామని చెప్పి వారికి కువైట్ దేశం ఉచిత వీసాలు మంజూరు చేయడం మరియు ఈ ప్రయోజనం కోసం సంబంధిత అధికారులను సమన్వయం చేసుకోవడం కూడా ఉన్నాయని చెప్పి అధికారులు తెలియజేశారు. వాళ్ళకైతే గాని ఉచిత వీసాలు మంజూరు చేసి మరి కువైట్ దేశం సౌదీ అరేబియా నుంచి కువైట్కు తీసుకొని వచ్చి కువైట్ ఎయిర్పోర్ట్కు తీసుకొని వచ్చి ఆ తర్వాత రోడ్డు మార్గం ద్వారా ఇరాక్లోకి అయితే వాళ్ళను పంపిస్తూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా కువైట్ దేశం తన యొక్క మానవత్వాన్ని ప్రపంచానికి చాటి చెబుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.